టు స్టూడియో ఫోర్ న్యూస్ మన ఏలూరు మన పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా మన జిల్లా కలెక్టర్ మన జాయింట్ కలెక్టర్ మన ఎస్పీ ఆగ్రెంటో పరిశుభ్రంగా ఉంచాలి మన నరేంద్ర మోదీ పెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ఏలూరు శుభ్రంగా ఉండాలని మన ఏలూరు ఎమ్మెల్యే బాయటి రాధాకృష్ణ గారు అన్నారు మన ప్రాపర్టీ మన మన సెక్యూరిటీ పెట్టుకోవడానికి గవర్నమెంట్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు ఇక్కడ ఉన్న అందరూ పబ్లిక్ కాబట్టి స్టార్ట్ అనేది ఉంటాయని అందరూ పార్టిసిపేట్ చేయాలి అండ్ అందరూ ప్రాపర్టీ అండ్ ఈరోజు సెక్యూరేట్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉండదని చెప్పడానికి బాగా ఈరోజు వచ్చాము ఈ జస్ట్ వన్ ఆఫ్ ది లాట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ యూఆర్ ప్లానింగ్ అండర్ దిస్ ప్రాజెక్ట్ సో బ్యూటిఫికేషన్ చేయాలి ఈ గాస్ వచ్చే మార్చడానికి కూడా ముందు చాలా ప్రోగ్రామ్స్ మనం పార్టీపేట్ సో అందులో బాగా ఈ

ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అని కార్యక్రమం పెట్టారో మన నగరాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమం అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాలను శుభ్రంగా ఉంచుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరం కూడా ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకోవచ్చు అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్ చేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలకి అనేక మంది పోస్టర్లు వాళ్ళని వాళ్ళ రాత్రలో రాస్తున్నారు ఎవరైతే ఆ రాతలు రాసేవాళ్ళు కానీ ఎవరైతే పోస్టర్లు అతి అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది వాళ్ళని ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేనా రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కూడా జరుగుతుంది వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనే చెప్పి అందరూ కూడా భాగస్వామ్యం చేస్తున్నాం మనం కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సుందరీకరణ భాగంగా అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేట్ జరిగింది మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం తప్పనిసరి కోరుకోవడం జరిగింది